మీరందరు ధర్నా చేస్తున్నారు కదా, ఎలాంటి సేఫ్టీ కావాలంటారు?
ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఏ విధంగా అయితే సేఫ్ జోన్ ఉంటుందో ఆ సేఫ్ జోన్స్ను వైద్య వైద్యాలయాలు ఏవైతే హాస్పిటల్స్ ఉన్నాయో, మెడికల్ కాలేజ్ కావచ్చు, పెద్ద ఆసుపత్రి, అట్లీస్ట్ బిగ్ హాస్పిటల్స్ అన్నింటినీ డిక్లేర్ చేయాలి. మూడంచెల భద్రత ఉండాలి. ఒక పోలీస్ స్టేషన్లో డ్యూటీలో ఉన్న పోలీసును ఎవడైనా కొడతాడా? ఒక కోర్టులో లాయర్ వాదిస్తా అంటే ఎవడైనా పోయి కొడతాడా? మరి హాస్పిటల్లో డాక్టర్ వైద్యం చేస్తా అంటే ఎట్లా ధైర్యం అవుతుంది ప్రజలకు? ఎందుకు? ప్రభుత్వం యొక్క ఉదాసీనత. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మాకు సంబంధం లేదు. మాకు వైద్యులకు రక్షణ కల్పించాలి. ఈ రోజు ఒక ఏదో డాక్టర్ మీద జరిగింది కాదు, ఒక మహిళ మీద జరిగింది, మానవత్వం మీద మచ్చ జరిగింది. ఇన్ని యొక్క సోకాళ్ళు మేధావి వర్గాలంతా ఈరోజు ఎందుకు స్పందిస్తలేదని అడుగుతున్నాం. మహిళా సంఘాలు కూడా ఎందుకు స్పందించట్లేదని అడుగుతున్నాం. ఇది మాయని మచ్చ, మానవత్వం మీద మహిళ, ఒక మహిళా డాక్టర్ ఎంత ఘోరాతి ఘోరంగా మీరు చూస్తూ పత్రికలే చూపిస్తున్నాయి కదా, ఆ ఫోటోలు అవన్నీ చూస్తుంటే రక్తం మరిగిపోతా ఉన్నది. మరి ఇట్లాంటి సంఘటన పునరావృతం కావద్దంటే తప్పకుండా ఒక సెంట్రల్ యాక్ట్ రావాలి, హాస్పిటల్స్ను సేఫ్ జోన్స్గా డిక్లేర్ చేయాలి. ఎవరైతే ఈ సంఘటనకు పాల్పడ్డారో ఆ కుట్ర కోణం కూడా వెనుకకు బయటికి రాగాలే, వాళ్ళందరి మీద తక్షణమే చర్య తీసుకోవాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి సిబిఐని కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డిమాండ్ చేస్తున్నది. మీరు కూడా త్వరితగతిన విచారణ పూర్తి చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో, మాకు తెలిసిన ప్రకారం పత్రికా సమస్యలు దాని పెద్ద వెనకాల వెనకాల పెద్ద కుట్ర దాగి ఉన్నది. కుట్ర దాగకపోతే మూడు వందల మంది డాక్టర్లు శాంతియుతంగా నిరసన తెలియజేస్తుంటే పద్నాలుగు రాత్రి ఏడు వేల మంది గుండాలు మీదికొచ్చి డాక్టర్లను భయభ్రాంతులు చేసి హాస్పిటల్ మొత్తం ధ్వంసం చేసిరంటే అక్కడ ఎవిడెన్స్ను ధ్వంసం చేశామని కుట్ర దాగి ఉన్నదని మేము తెలియజేస్తున్నాం. అందుకే సిబిఐ మొత్తం కుట్ర కోణాన్ని కూడా బయటికి లాగి వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వరంగల్ జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.